యేసుప్రభు మాటలు చదువుకున్నాను. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. నమ్ముకున్నాను యేసుప్రభు, నమ్ముకున్నాను. దేవుడు మాట యేసుప్రభు సంబంధించి, యేసుప్రభు గొప్ప దేవుడు, నమ్ముకో యేసుప్రభుని, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు, నమ్ముకోమ్మ యేసుప్రభుని. సంబంధించిన వాక్యాన్ని చెప్పటం గురించి ఆ ఛానల్లో ఉంటుంది. క్రీస్తు వాక్యం, అది క్రీస్తు వాక్యం ఛానల్ కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంటు నేను చేస్తున్న ఛానల్స్ వచ్చేసరికి క్రీస్తు సువార్త 1 ఒకటి, క్రీస్తు సువార్త 2 ఒకటి, క్రీస్తు గీతాలు, యేసు దేవునికి సంబంధించిన నూతన గీతాలు, దేవుడు నాకు ఇచ్చిన నూతన గీతాలని ఆ ఛానల్లో నేను పెడతాను. ఇంకొకటి క్రీస్తు వాక్యం, అదొక ఛానల్. మొత్తం 4 ఛానల్స్ ఉన్నాయండి. దయించి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని అమూల్యమైన మాటలను, దేవుని గీతాలను, దేవుని సువార్తను, ఇవన్నింటినీ ఛానల్స్ రూపంగా నేను పెట్టి ఛానల్స్లో ఆ పాటలను కానీ, ఆ వాక్యాలను కానీ, వాటికి సంబంధించిన సువార్తను కానీ, దేవుని సువార్తను కానీ ఆ ఛానల్స్లో పెడతాను. దయించి మీరందరూ.